ఏదో మంచి చూస్తా అంటాడు. అంటే పాత నిబంధన చదివిరంటే అది నేను చదవలేదు, కొత్త నిబంధన చదివిరా అంటున్నాడు.
ఆ!
ఇంత అదే
తప్పించుకోవడానికండి. దొంగ తప్పించుకోవడానికి ఏదో ఒక శతవిధాల ప్రయత్నం చేస్తాడు.
అదే
ఆ కొత్త నిబంధనకు ఓకే. ఆ కొత్త నిబంధనకు వచ్చినవాడు దొరికిపోతాడు విపి రెడ్డి గాడు మనకి.
ఇంత ముందుకైతే బైబుల్ పరిశుద్ధ గ్రంథం, పాతది కొత్తది అంత దేవుని వాక్యమే అనేది
వీళ్ళు సార్ వీళ్ళ చేతులతో వీళ్ళు చర్చిలు మూసే రోజులు అతి తొందరలో ఉంది. ఖచ్చితంగా మనం చూస్తాం.
రావాలి
మన తరంలోనే చూస్తాం.
రావాలి. మా దగ్గర చర్చి మూతపడ్డట్టే మీ దగ్గర పడాలి.
హ్మ్.
దేశమంతా ప్రపంచమంతా అవుతుంది.
ఇంకోటి నాకేంటంటే సార్, నేను ప్రపంచం అంతా కూడా అవగాహన కల్పిస్తా గానీ, మా సొంత వాళ్ళకి మాత్రం నేను అవగాహన కల్పించలేకపోతున్నా. వాళ్ళు నమ్మించలేకపోతున్నా. సరే మనం ఏం చేయలేం ఇంకా. అరే భయ్ మీరు మారండ్రా, మీరు హిందుత్వానికి పోరాటం చేయండిరా బాబు.
అంతే అంతే.
ఇదిగో చూడండిరా నాయనా అంటే, అమ్మో! మా వల్ల కాదు. ఇట్లా.
మాకు కూడా అదే ప్రాబ్లం. మా బ్రదరు నీకెందుకు రా భయ్, ఎవరు దేవుడా అని అంటాడు.
అది తప్పది. నీకెందుకనే పదమే నిన్ను నాశనం చేస్తది. మనకే నీ దేశం కోసం నువ్వు ఆలోచించకుండా, నీ ధర్మం కోసం నువ్వు ఆలోచించకుండా, నీ కుటుంబం కోసం నువ్వు ఆలోచించకుండా ఇంకెవడు ఆలోచిస్తాడు? మత మార్పిడికి వాడెవడో పక్కింటోడు ఒక్కడే బలిగాడు. నువ్వు కూడా బలవుతావు తెలుసుకోకపోతే.
చెప్పినా నేను ఇదే చెప్పినా, మీరు ఎవ్వరు వచ్చినా రాకపోయినా మా పోరాటం ఆగదు,
అంతే.
మా యుద్ధం ఆగదు. ఈ యుద్ధంలోనే, ఈ రణరంగంలో మా ప్రాణం బలైనా మంచిదే, విజయమైనా మంచిదే, కానీ దీనికోసం వెనకకు పోయేదే లేదని చెప్పిన.
అంతే. తగ్గేదేలే.
అంతే
ఆ! అయితే మన వల్ల చాలా అవగాహన కలుగుతుంది. మీ వంతు మీరు కృషి చేస్తున్నారు. మా వంతు మేము కృషి చేస్తున్నాం. అయితే ఒక్కడి వల్ల మొదలవుద్ది కానీ ఒక్కడి వల్ల పూర్తవ్వదు ఏది కూడా. ఈ అఖండ భారతదేశాన్ని మనం హిందూ రాష్ట్రంగా, హిందూ దేశంగా ప్రకటించేందుకు ప్రతి ఒక్కరు కృషి చేయాలి. దీనికి ఇతర మతస్థులు కూడా మనకు మద్దతు ఇవ్వాలి.
అంతే అంతే.
ఎందుకంటే వేరే వేరే దేశాల్లో వాళ్ళు వాళ్ళే కొట్టుకుచేస్తున్నారు. ఈ దేశంలో అన్ని జాతులు, అన్ని మతాలు, అన్ని కులాలు కలిసిన్నాయంటే ఈ దేశం ధర్మంగా ఆ?
అవును. అయ్యో ఇప్పుడు లండన్లో కొట్టుకుంటారు, లండన్లో, సిరియాలో, ఇరాన్లో.
మరి అన్ని దేశాలు కొట్టుకొస్తున్నారు.
బీజేపీ లేదు అక్కడ, ఆర్ఎస్ఎస్ లేదు అక్కడ.
మరి అక్కడ ఎందుకు కొట్టుకొస్తున్నారు చెప్పండి? ఆ?
ఇక్కడ కమ్యూనిస్టులు సూడో సెక్యులర్లు అంటారు కదా, ఎక్కడో చోట చిన్న చిన్న క్రిస్టియన్ ముస్లిం, హిందూ ముస్లిం ఏవో చిన్న గొడవలు అయితే బీజేపీ ఆర్ఎస్ఎస్ మీద వేసేస్తారు.
అవునవును.
మరి లండన్లో జరిగేది ఏంటిది, సిరియాలో జరిగేది ఏంటిది?
<chuckles>
ఇజ్రాయెల్లో జరిగేది ఏంటిది, ఇప్పుడు అమెరికా వెనిజులా మీద జరిగేది ఏంటిది, చైనా తైవాన్ మీద జరిగేది ఏంటిది, ఉక్రెయిన్ రష్యా మీద ఏంటిది?
హ్మ్.
అక్కడ ఆర్ఎస్ఎస్ ఉన్నదా, బీజేపీ ఉన్నదా?
అయితే ఇంకొకటి సార్ విచిత్రం ఏంటంటే, ఈ దేశంలో కమ్యూనిస్టులు గాని వీళ్ళు వేరే దేశంలో కమ్యూనిస్టులకి ఏమన్నా అన్యాయం జరిగితే ఇక్కడ దెంగుతారు గానీ, ఈ దేశంలో పుట్టి, ఈ దేశంలో పెరిగి పరాయి దేశానికి అంటే ఇప్పుడు ఏదైతే ఆ దేశంగా చీల్చిన తర్వాత ఆ దేశంలో ఉన్న హిందువులు చచ్చిపోతా ఉంటే, అక్కడ ఊచకోత కోస్తా ఉంటే కనీసం మాట్లాడరు.
అవును,
ఎంత దారుణం అండి.
లేదు లేదు మాట్లాడుతుంది.
ఆ!
అవును అవును.
అసలు ఇప్పుడు పాకిస్తాన్‌లో అంతమంది
అరే వాడు ఆడ అంటలేడు ఆ ప్రశ్నగాడు, ఎవడో లేకినా కొడుకు హిందూ బంగ్లాదేశ్ చచ్చిపోతే మేమెందుకు స్పందించాలంటే
వాడి వాడి నెంబర్ ఇమ్మని చెప్పా. ప్రశ్నగాడి నెంబరు భానుమేకల్ని ఇయ్యవా బాబు అంటే భయపడుతున్నాడు. భయపడుతున్నాడు భానుమేకల. ఇస్తే ఏమవుద్దో తెలుసు వాడికి.
కనీసం రాజుగారు అయ్యో పాపం అంటే ఎవడో చచ్చిపోతే వాడు ఎవడో లేకినా కొడుకు హిందూ అట.
ఈడు ఈడు హిందూ కదా మరి. ప్రశ్నగాడు హిందూ కదా! ఎవడికి పుట్టాడు? వాళ్ళ అయ్య ఎవడు? వాళ్ళ తాత ఎవడు? వాళ్ళ ముత్తాత ఎవడు? ఆడు ఎవడికి పుట్టాడు ఆడు?
కాదు కాదు, బైబుల్కు పుట్టిడాడు, బచ్చలపల్లి జోసఫ్ పరిశుద్ధాత్మకు పుట్టిండు.
<laughs> బైబిల్‌కి పుట్టాడు. కానీ వాడు దొరికితే మాత్రం సార్, వాడు దొరికితే హిందువులకి ఇక బిర్యానీ చేసుకుంటారు సార్.
రాజుగారు వాడి నెంబర్ అభిమన్యం అన్న దగ్గర ఉంటుంది,
ఎవరు?
అభిమన్యం అన్న దగ్గర. అభిమన్యం
ఉండదు సార్. ఉంటే చేస్తా.
వానితో ఒకసారి డిబేట్ చేసిండు అన్న.
అవునా? చూద్దాం మరి. అడుగుతా.
అడగండి.
అడుగుతా. హ్మ్.
ఓకే అండి, అంత బాగా రాజుగారు.
మొత్తానికి మీ ఓకే. మొత్తానికి మీ ప్రాంతం ఇప్పుడు ప్రశాంతంగా ఉందంటారు.
చాలా తగ్గింది ఈ ఏసు ఉన్మాదం తగ్గింది ఇక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు మతోన్మాదులు అంటారు మమ్మల్ని, మేము ఏసు ఉన్మాదులు అంటారు వాళ్ళని.
<laughs> ఆ! అంతకుముందు మీరు చెప్పారు కదా! మేము భయపడేవాళ్ళం. వాళ్ళు వచ్చి ప్రశ్నిస్తుంటే.
మేము పారిపోయేది, వీళ్ళు మమ్మల్ని ప్రశ్నలు అడిగితే మేము పారిపోయేది.
హ్మ్.
మీలాంటి వాళ్ళ వల్ల ఇవాళ మేము మీ స్థాయికి వచ్చినాం.
అవునవును.
స్టార్టింగ్లో మేము కూడా ఎవడన్నా కూడా మనకి మాట్లాడాలి, ఎవరన్నా గోపియో యాక్టర్ రాజో ఎవరన్నా తీసుకుంటే వీళ్ళు మాట్లాడాలి, ఎవడన్నా వస్తే వీళ్ళు మాట్లాడాలని భయపడేది.
హ్మ్. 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 హ్మ్.
ఈరోజు కొడకలు టాటా టాటా తీస్తున్నాం. మా నెంబర్కి కాల్ చేసి దమ్ము లేకుండా పోయింది వాళ్ళకి.
<chuckles>
మా ఇన్స్టాగ్రామ్ ఐడీలో మా నెంబర్ పెడితే కాల్ చేసి దమ్ము లేదు ఒక్కొక్కరికి.
హ్మ్. హ్మ్.
ఏసు అంటే మీ లెక్క మేము స్మూత్గా మాట్లాడము, గోపి గారి టైప్ ఉంటుంది మాది.
అవునవును. అవును. అవును.
ఏసు లంజ కొడుకు మేరీ లంజ కాదని నిరూపిస్తే 10 లక్షలు బహుమతి, దమ్ముంటే కాల్ చేయర్రి.
<chuckles>
ఒక్కడు కాల్ చేయట్లేదు. నీకు దేవుని శాపం వస్తుంది, దేవుడు నిన్ను ఆ రోజు నిన్ను ఇబ్బంది పెట్టినాడు గుర్తుకొస్తాడు అని శాపనార్థాలు పెడతాడు తప్ప అప్పటిదాకా ప్రశ్నలు కూడా అడుగుతలేడు.
హ్మ్. పాపం అవును. ఒక అతను జైలుకి వెళ్ళాడు కదా, జైల్లో కూర్చున్నాడు. మనోడు చెప్పాడు జర్నలిస్ట్. అదే మన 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 ఆడియోలు విని కోపడ్డాడని ఆయన తీసుకెళ్ళి జైలు వేసారంట జర్నలిస్ట్. ఆ ఆడియోలు ఎస్ఐ గారు కూడా విన్నాడంట. విని ఏందా ACTOR RAJU గారు చెప్పేది కరెక్టే కదా, వచ్చినందుకు సమాధానం చెప్పవా అంటే వాడు చెప్పట్లేదంట. మా తెలియదు సార్ అంటున్నట్ట. మా పాస్టర్ చెప్తాను
అవునవును, ఒకరోజు లోపల ఉంచి దాన్ని.
తీసుకెళ్ళి జైలు వేసారంట అండి.
అవునవును
తెలీదు వీళ్ళకి ఎవ్వరికి కూడా బైబిల్ తెలియదు. అంటే యేసు ఎవరిని ఉద్ధరించాడు అక్కడ, యేసు ఎవరి కోసం చచ్చిపోయాడు అంటే ఒకళ్ళ కోసం ఒకరు చచ్చాడంటే అదొక మహానుభావుడు అని అనుకుంటారు.
కరెక్టే.
కానీ ఆయన ఎవరి కోసం చనిపోలేదు అన్న విషయం ఎవరికి తెలియదు. ఇప్పుడు నేను రంజిత్ ఓపీతో డిబేట్ చేసి నేను అడిగాను కదా, యేసు మనుషుల పాపాల కోసం చనిపోయింది ఒక అంశం చూపించండి అయ్యా అని. లేదని చెప్పాడుగా, ఉపమానంగా ఉందన్నాడు. ఉపమానం, ఉపమానం, పెసరట్టు మానం మనకెందుకు? మనం
ఎవరా మీరు చాలా మంది నడుతున్నారు, ఎవడు చెప్తలేడు. ఏసు మనుషుల పాపలు కానీ చచ్చిపోయింది ఎక్కడ అంటే అటు పోయి పాత నిబంధన ఇస్తాడు, ఇటు వచ్చి తీతుకు రాసిన పత్రిక అంటాడు, అటు కొరింథీయులు అంటాడు. మేము వింటున్నాం కదా ఆడియోలు.
కాదు, రంజిత్ ఓపీతో నేను సినిమా చేస్తానని చెప్పి వాళ్ళ చేతే లైవ్ పెట్టించి ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువు నీళ్ళు తాపించారు.
అవునవును
లైఫ్లో ఫస్ట్ టైం రంజిత్ ఓపీ అనేవాడు ముఖం కందగడ్డలా అయిపోయింది, మయ్య ముడ్డిలాగా అయిపోయింది.
చూస్తున్నా. అయ్యో మన మన అదే కదా సినిమా ప్రొడ్యూస్ చేస్తా అని చెప్పి
నేను అశ్లేష గారు, అప్పుడు వంశీ గారు కూడా వచ్చారు.
ఆ టైం తర్వాతనే మొత్తం వానికి ప్రవీణ్ అన్న, వాని మీద ప్రవీణ్ అన్న 2-3 వీడియోలు చేసినప్పుడే వాని ఫాలోవర్ తగ్గిపోయారు. మీరు అటాక్ అయినాక వారు మొత్తం మన ఒక వీడియో రోజుకు 1000 మంది చూస్తలేదు తెలుసా. 5 లక్షల మంది సైన్యం ఉన్నదిరా నాకు అని చెప్పిండాడు. కొడకల్లారా 5 లక్షల మంది, నేనేమన్నా నా సైన్యం మిమ్మల్ని వేసేస్తా అన్నాడు.
అవునవును,
అట్లాంటి యూట్యూబ్ వీడియో ఇవాళ 1000 మంది చూస్తలేరు ఒక రోజుకి.
అయిపోయింది. అతని అజ్ఞానాన్ని చెప్పి ప్రపంచానికి చాటి చెప్పాం మనం.
అభినయ దర్శన్ది 70-80 వేల మంది చూసేది ఒక రోజు, ఇవాళ 5,000 చూస్తలేరు. అంటే మొత్తం ఆకాశంలో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి కింద పడేసినాం మనం.
<laughs> అవును, అంతే
ఎట్లా పడేసినాం? వాళ్ళది వాళ్ళకి చూపించే.
అంతే కదా.
ఇప్పుడు ప్రవీణ్ పగడాలకు మనం మందాపిచ్చి మనం వీడియోలు పెట్టి మనం పెట్టలేదు, వాడు తాగిండని వీడు చెప్పిండు.
అవును, అంతేగా. అభినయ దర్శనం చేత చెప్పించా నేను.
మాకు తెలుసండి ముందే మాకు కూడా, కానీ కాకపోతే ఒక పాయింట్ ఎత్తుకున్నాం కదా, ఆ పాయింట్ మీద ఉండాలి అన్నాడు.
అది ఎందుకు ఎత్తుకున్నారు?
నేను విన్నా అది.
అది లాభం కాబట్టి, దానివల్ల డబ్బులు వస్తాయి కాబట్టి, దానివల్ల పేరు వస్తుంది కాబట్టి, దానివల్ల రాజకీయంగా ఎదుగుతారు కాబట్టి. ఈ విషయం ఎర్రప్పగాడికి తెలుసు, పాస్టర్లకి చాలా మందికి తెలుసు.
అదే అదే
కొంతమందికి తెలియక పాపం వచ్చి ఏదో అల్లకల్లోలం సృష్టిద్దాం అనుకున్నారు.
అవును
తర్వాత వాళ్ళ బండారాన్ని నేను నా తెలివితేటలతో బయట పెట్టడం, వాళ్ళని పాతాళ లోకానికి తొక్కి పడేయటం జరిగింది.
అవును కానీ రాజుగారు ఎప్పుడు మరి మా అభినయ దర్శన్ని పిఎం సీఎం చేస్తారు?
చేద్దామని అనుకుంటున్నాను సార్. ఆడేమో నా నెంబర్ బ్లాక్ చేసి పడేసాడు.
ఏమో మా తెలంగాణకి ఎర్రప్ప సీఎం, ఆంధ్రాకి అభినయ దర్శన్ సీఎం అనుకుంటే ఈడు అటు పోయినా ఇటు వచ్చాడుగా.
అవును, ఎందుకని అలాగా మార్చుకున్నారా?
ఏమో మాకు కూడా తెలియదు. ఎర్రప్ప ఆంధ్ర సీఎం, అభినయ దర్శన్ తెలంగాణ సీఎం అయ్యేటట్టు.
తెలంగాణ సీఎం అయిపోయారు.
కాకపోతే మీరు సపోర్ట్ చేయాలి జర బాగా వాళ్ళకి. కొంచెం బీర్ బాటిల్స్, మందు ఒక 100 200-300 లోట్లు పంపించండి జరా.
ఖచ్చితంగా చేస్తా సార్, పంపిస్తా పంపిస్తా.
పార్టీ ఫండ్ ఒక 20-30 కోట్లు పంపించండి జరా.
వాళ్ళని శాంతం నేల నాకిచ్చేదాకా, సారీ శాంతం సీఎం చేసేదాకా నేను వదలను సార్.
కాదు, ఒక 20-30 కోట్లు ఇవ్వండి, గెలిచినాక ఇస్తారు మీకు 40 కోట్లు.
ఇస్తారు ఇస్తారు. చూసావా ఎట్లా ఉంటుందో? నేను అడిగా ఫస్ట్ 10 కోట్లు ఇస్తానండి, మరి గెలిస్తే అది ఎంత పని అండి, 10కి 50 ఇస్తా అంటున్నాడు.
అదే అండి, పెట్టుబడి పెట్టండి జర, సీఎం చేయండి జర.
చేద్దాం
అభినయ దర్శన్ని, ఎర్రప్పని, మా ఎర్రప్ప అన్నని అభినయ దర్శన్ని ఖచ్చితంగా మీరు సీఎం చేయాలి అంతే.
చేద్దాం చేద్దాం మనం మీ ఖచ్చితంగా ఖచ్చితంగా.
టాప్లో ఉంచండి. ఓకే అండి, ఓకే రాజు గారు, Okay.
ఓకే, thank you. కాబట్టి.